ఇదిగోండి మన ఎమ్మి ఎమ్మి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. అసలు నిజంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవాలంటే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. నిజంగా చాలా చాలా బాగుంది చేపల పులుసు మాత్రం, ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి నేను కీమా బాల్స్ అయితే చుడుతున్నాను అనమాట. వీటిని మటన్ కీమా కబాబ్స్ అని కూడా అంటారు. మీ ఊర్లో ఏమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అన్నీ ఇలా చుట్టుకోవాలన్నమాట. పుట్నాల చట్నీ అయితే తాలింపు వేసేసాను. ఇంకా ఇడ్లీలోకి నంచుకొని తింటుంటే ఇంకా సూపర్ ఉంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. నాకైతే ఈ ఎండుమిర్చి అంటే ప్రాణం అండి. మీకు ఇడ్లీ అయితే పెట్టేసుకుందాము, ఇంకా టైం కూడా అవుతుంది కాబట్టి. ఇంకా మా హస్బెండ్ ఆయన స్నానం చేసి వచ్చే వరకు ఇడ్లీ రెడీగా ఉంటే ఇంకా టిఫిన్ అయితే చేసేయచ్చండి. నా ఫేవరెట్ ఇడ్లీ అయితే ఈరోజు చేసేసాను అనమాట బ్రేక్ఫాస్ట్ కింద. చాలా చాలా స్మూత్గా తర్వాత మెత్తగా చేస్తాను నేనైతే ఇడ్లీ. చాలా బాగుంటుంది నేను చేస్తే ఇడ్లీ. ఇదిగోండి తెల్లటి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో నేనైతే ఒక ఫోర్ అయితే ఖచ్చితంగా తింటాను అండి. ఎందుకంటే నా ఫేవరెట్ డిష్ అనమాట. నా టిఫినీలో టిఫిన్స్లో నాకు ఎంతో ఇష్టమైన టిఫిన్ ఏదైనా ఉంది అంటే అది ఇడ్లీ, తర్వాత గోధుమ రవ్వ ఉప్మా అంటే అది నా చేతులతో నా స్వహస్తాలతో నేను చేసుకుంటేనే నాకు ఇష్టం అనమాట. సూపర్ టేస్టీ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన చేపల పులుసు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. తగినంత ఆయిల్ అయితే వేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ముక్కకి ఉప్పు కారం అంతా నీట్గా పట్టేటట్టు అయితే కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇంకా ఇంకా లాస్ట్లో అయితే ధనియాల పొడి వేసుకుంటున్నానండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మి ఎమ్మి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, మస్ట్ ట్రై అని నేను చెప్తా. చాలా ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి కీమా ఉండలు అయితే రెడీ చేసేసాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే రెడీ చేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టుకొని మనం ఇంకా డీప్ ఫ్రై కాకుండా పాన్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి మొత్తం కూడా చుట్టేసాను లడ్డూలు. ఎంత ఎమ్మీగా ఉన్నాయి కదా. మన వేడి వేడి మటన్ కీమా బాల్స్ అయితే రెడీ అండి. చూడండి ఎంత బాగున్నాయో. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే నేను ఈరోజు చట్నీ తర్వాత చట్నీ కోసం పా అక్కడ పుట్నాలు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పుట్నాలు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి, తర్వాత పచ్చిమిర్చి రెండు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే పుట్నాల పచ్చడి చేస్తున్నా, ఇది ఇడ్లీలోకి అనమాట. సూపర్ కాంబినేషన్ అండి, డెడ్లీ కాంబినేషన్ అని చెప్తాను నేనైతే. చింతపండు కూడా కొంచెం వేసుకొని ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని మనమైతే మిక్సీ పట్టుకొని మనము ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకుందాం. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్లో చేస్తున్నాను అనమాట నేను. కొంచెం వాటర్ అయితే ఎక్కువనే వేస్తానండి, ఎందుకంటే మనకు సాంబార్ సాంబార్ లాగా కాకుండా చట్నీనే సాంబార్ లాగా చేసుకొని తినొచ్చు ఎంతో ఇష్టంగా. అయితే ఫ్రెండ్స్, ఈరోజు నేను vlog అనేది చెప్తూ నేను మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాలనుకుంటున్నాను. అయితే ఈ చట్నీ తర్వాత ఇడ్లీ ఎప్పుడు రెగ్యులర్గా మనం చేసుకునేదే చూసేదే మీరు. అయితే ఈరోజు నేను కొన్ని విషయాలు మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. సరే, ఇప్పుడు ఏంటంటే మ్యాటర్ ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి నేనైతే వీడియోస్ చేస్తున్నానండి. దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కష్టపడి వీడియోస్ అయితే చేస్తున్నా. బట్ నాకైతే ఎటువంటి ఏమంటారు ఇంకా నా ఛానల్ సక్సెస్ అయితే అనే హోప్ అయితే పోయింది, కంప్లీట్గా పోయింది. నేనైతే ఇంకా ఏం చేయాలో కూడా నాకైతే తోచట్లేదన్నమాట. మన కొందరు టెక్ ఛానల్ అక్క వాళ్ళనైతే నేను అప్రోచ్ అయ్యాను. వాళ్ళు ఏంటంటే మీరు రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి, already one and half year అవుతుంది కాబట్టి వాచింగ్ అవర్స్ కూడా మీ దాంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి, కాబట్టి రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి అని అంటున్నారు. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయాలంటే మనకు ఫస్ట్ వ్యూస్ రావాలి కదా ఫ్రెండ్స్. వ్యూస్ రావాలంటే ఫస్ట్ మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలి. అందరు పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు చేసే వీడియోసే చేస్తే మరి చిన్న చిన్న ఛానల్స్ ఉన్నటువంటి మా లాంటి వాళ్ళని ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి. నాకైతే ఈరోజు చాలా బాధతో నేను చేస్తున్నటువంటి వీడియో అనమాట. అసలు అయితే చేపల కూర చేసుకుంటూ మనమైతే మాట్లాడుకుందాము. ఎందుకండి మమ్మల్ని ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? నాకైతే అసలు నిజంగా అర్థం కావట్లేదు. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నా తెలుసా అండి మీకు, చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నా. నాకైతే మస్తు బాధ అనిపించింది. అందరినీ ఎదిరించారనమాట ఇంట్లో. నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటా, నేను వీడియోస్ చేసుకుంటా, అందరు కూడా ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా వాళ్ళకి అంటే ఏదో ఏదో ఇంకా యూట్యూబ్ నుంచి సంపాదించి పెద్ద పెద్ద మేడలు తర్వాత పెద్ద పెద్ద బంగ్లాలు కొనుక్కోవాలని కాదండి. ఏదో చల్లి నీళ్ళ చల్లనీళ్ళకి వేడి నీళ్ళలాగా కొంచెమన్నా సపోర్ట్గా ఉండొచ్చులే అనే ఉద్దేశంతో మాత్రమే స్టార్ట్ చేసినటువంటి ఒక ఛానల్ అండి నాది. నిజంగా చెప్పాలంటే ఎవ్వరికి ఇష్టం లేదు నేను ఛానల్ పెట్టడం. మా ఇంట్లో మా ఆయనకు కూడా ఇష్టం లేదు. నా టార్చర్ అంటే నా బాధ తట్టుకోలేక ఆయన సరే అని ఒక మాట అన్నాడు అంతే. నిజంగా అంటే ఎవరికి ఇష్టం లేదు. కొందరేమో నాకు చెప్పకుండా ఛానల్స్ పెట్టుకున్నారు, నాకు మాకు చెప్పి చేయాలని ఇంకొందరు అన్నారనమాట. నిజంగా చెప్తున్నా, నాకైతే ఈరోజు చాలా బాధ అనిపించి అయితే ఈ వీడియో ఈ బ్లాగ్ అయితే చేస్తున్నాను. దానికి తోడు నేను ఏదో సాధించేస్తే ఇంకా నాకు నా అంతటోళ్ళు ఎవరు లేరు, ఇంకా నాకు నేను ఛానల్ పెట్టంగానే ఇంకా నాకు సక్సెస్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఏదో ఊహించుకున్నాను నిజంగా చెప్తున్నా. కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేనైతే చాలా కష్టపడి అయితే వీడియోస్ చేస్తున్నా. బట్ నో యూజ్ అండి. నాకు అసలు ఏమాత్రం సపోర్ట్ లేదనమాట. ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డైలీ కొందరు కొందరు సబ్స్క్రైబ్ చేసుకుని కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఏం ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే ఇంత కష్టపడి చేస్తుంటే కూడా ఎందుకు మనకు సపోర్ట్ చేయట్లేదా అని కొంచెం అయితే బాధ అనిపిస్తుంది. ఎక్కడో ఒక దగ్గర అయితే బాధ ఉంటుంది కదా ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈరోజు నా బాధ ఏంటంటే చిన్న సబ్స్క్రైబర్స్ని కూడా మీరు సపోర్ట్ చేస్తే, అందరికీ చేసినట్టే మాకు కూడా సపోర్ట్ చేస్తే, మాకు కూడా కొంచెం వ్యూస్ అనేది పోతే మాకు కూడా వీడియోస్ చేయాలని కొంచెం ఉంటుంది.
నాకున్న వాచింగ్ అవర్స్ కూడా తగ్గిపోతున్నాయండి. నిజంగా చెప్తున్నా, చాలా బాధ అనిపిస్తుంది. మస్తు కష్టపడ్డా ఫ్రెండ్స్ నేను. నాకు అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి, దాంట్లో ఎడిటింగ్ ఏంటి, థంబ్నెయిల్స్ ఏంటి, అవన్నీ కూడా నాకు ఏ మాత్రం అసలు ఐడియానే లేదు. నో ఐడియా అనమాట, అస్సలు ఐడియా లేదు. అలాంటిది నేను మా హస్బెండ్ని ఒప్పించి ఒక వన్ ఒక దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ నేను ఆయన వెంటబడి ఆయన సతాయించి అయితే నేనైతే వీడియో ఛానల్స్ అయితే పెట్టుకుని ఛానల్ అయితే పెట్టానండి. బట్ ఆయనకి ఏమని చెప్పానంటే, ఏదో నేనేదో సంపాదించి నీకు ఇవ్వాలని కాదు, నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం నేను ఈ వీడియోస్ చేస్తున్నానని చెప్పి మా ఆయనకైతే చెప్పాను. దానికి ఆయన ఏమన్నారంటే, నువ్వు సంపాదించి నాకేమి ఇచ్చే అవసరం ఏం లేదు, నువ్వు జాగ్రత్తగా చేసుకో అని చెప్పేసి అయితే అన్నారు. కానీ మా ఆయన చెప్పిన తర్వాత నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేసినా కానీ ఆయనకు కూడా అసలు ఇష్టం లేదనమాట నేను వీడియోస్ చేయడము. కానీ నాకేంటంటే ఫ్రెండ్స్, ఖాళీగా ఉంటే ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయన్నమాట. అంటే ఖాళీగా ఉండనని కానీ ఉండనులేండి, కాకపోతే ఏంటంటే నేను కూడా ఏదో ఒక పనిలో బిజీగా అయిపోతే కొంచెం నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి, కొంచెం నా ఫ్యామిలీస్ కొంచెం నాకు కొంచెం కరెక్ట్ సిచ్యువేషన్ కాదండి, నాకు కరెక్ట్ సిచ్యువేషన్లో నేను లేను కాబట్టి కొంచెం ఏంటంటే మైండ్ కొంచెము పక్కకి వెళ్ళిపోతుందిలే, ఇట్లా వీడియోస్ చేసుకుంటూ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ ఎడిటింగ్ చేస్తూ ఉంటే కొంచెం టైం అనేది తొందరగా ఫాస్ట్గా గడిచిపోతుంది కదా. అప్పుడు మనం ఏదో విధంగా అయితే అవుతామేమో, గట్టిన అవుతానేమో అని అనుకునే ఛానల్ స్టార్ట్ చేసిన. బట్ నో యూజ్ అండి. ఏమోలేండి, నేను ఇంకా ఎవరిని కూడా నింద నిందించదలుచుకోలేదు. ఎందుకంటే బాధ అనిపించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నా, ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను అనమాట. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు అంత కష్టపడి నేను వీడియోస్ చేసిన తర్వాత వ్యూస్ రాకపోవడం ఒకటి, తర్వాత ఉన్న వాచింగ్ అవర్స్ కూడా తగ్గిపోవడం ఒకటి, చాలా బాధ అనిపిస్తుంది. ఏం చేయాలో కూడా ఏం అర్థం కావట్లేదు. మీరేమైనా సపోర్ట్ చేస్తారా అంటే మీరు మాలాంటి వాళ్ళకైతే అసలు సపోర్ట్ చేయరని అయితే అర్థమైపోయింది. మొత్తానికైతే ఇంకా వీడియోస్ చేయాలన్నా ఆపేయాలన్నా అనేది మాత్రం నాకు ఒక క్వశ్చన్ మార్క్ లాగా అయిపోయింది. ఇప్పుడు నేను మధ్యలో ఆపేసి నేను ఏమంటారు బ్యాక్ స్టెప్ వేసినానంటే ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరికి నేను చులకనైపోతాను. బట్ చూద్దాం ఫ్రెండ్స్, నాకు ఓపుకున్నన్ని రోజులైతే వీడియోస్ అయితే చేయడానికే ట్రై చేస్తా. మీరు వీలైతే మీకు సపోర్ట్ చేయాలని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. వీళ్ళకేంటి సపోర్ట్ చేసేది అని అనిపిస్తే కూడా మీరు ఇంకా అది ఇంకా మీ ఇష్టం అండి. మొత్తానికైతే ఈరోజు చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. ఎవరికైనా నా వీడియో మీకు నచ్చినట్లయితే, ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఈ వీడియో లాంగ్ వరకు చూస్తేనే నా బాధ అనేది మీకు అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇంకా నేనైతే ఏం చెప్పలేనండి. నో నో ఏమంటే no words. Okay friends, thank you so much. Bye.